Hi friends, welcome to our channel. ఈరోజు సంబంధించిన అత్యంత ముఖ్యమైన వాతావరణ అప్డేట్స్ మీకోసం తీసుకొచ్చాను. దేశంలో చాలా రాష్ట్రాల్లో భారీ వర్షాలు, మంచు వర్షం, దట్టమైన పొగమంచు పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ అప్డేట్స్ మొత్తం ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ మరియు తాజా రిపోర్టుల ఆధారంగా స్వీకరించాను. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వస్తే భారీ వర్షాల హెచ్చరిక అలర్ట్ అయిందని మీరు చూసుకున్నట్టయితే దేశాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్టు ముఖ్యంగా సమాచారం వచ్చింది. అలాగే దక్షిణ భారతదేశంలో చూస్తున్నట్టయితే ప్రస్తుతం పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తెల్లవారుజామునే చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. ఐఎండి హెచ్చరించిన ప్రాంతాలు చూసుకున్నట్టయితే, రాష్ట్రాలు చూసుకున్నట్టయితే కేరళ కేరళలో ఐఎండి ప్రకటించిందండి. ఏంటి, డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో భారీ వర్షాల హెచ్చరిక. పలు జిల్లాల్లో రెడ్ అండ్ ఆరెంజ్ అలర్ట్. అలాగే చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతంలో డస్ట్ స్ట్రోమ్ కూడా సంభవించే అవకాశం ఉందని చెప్తున్నారు చూసుకున్నట్టయితే. అలాగే తమిళనాడు, రెండో తమిళనాడు పలు జిల్లాల్లో వర్షం మరియు తీర ప్రాంతాల్లో వర్షం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. అలాగే చూసుకున్నట్టయితే కర్ణాటక దక్షిణ తీర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి అంటున్నారు. అలాగే పుదుచ్చేరిలో చూసుకున్నట్టయితే ఎల్లప్పుడూ జాగ్రత్తగా పాటించాలి. అలాగే అండమాన్ నికోబార్ దీవులో చూసినట్టయితే భారీ వర్షాలు, సముద్ర ప్రాంతంలో గాలులు వేగంగా వీచే అవకాశం ఉందంటున్నారు మీరు చూసినట్టయితే. అలాగే చూసుకుంటే దేశంలో మళ్ళీ మాన్సూన్ అలర్ట్ జారీ అయింది. ఉత్తరాన ఈశాన్య భారతం భారతంలో దట్టమైన పొగమంచు, దక్షిణంలో రాత్రి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే ఐఎండి వచ్చే మూడు రోజుల్లో మనకి అలర్ట్ జారీ చేస్తుందండి. ఎందుకంటే హెవీ రైన్స్ ఉండే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది మీరు చూసుకున్నట్టయితే. అలాగే దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో వాతావరణం మళ్ళీ కఠినంగా అవుతుంది, భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఉత్తర భారతదేశంలో పరిస్థితి చూసుకున్నట్టయితే చిరుగాలి, చలి తీవ్రత పెరుగుతుంది. దట్టమైన పొగమంచు వల్ల రోడ్లపై డ్రైవర్లు ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా కనిపించక విజన్ కనిపించక బాధపడుతుందని చెప్తున్నారు. అలాగే చూస్తున్నట్టయితే చాలా పట్టణాలు, గ్రామాలు దట్టమైన పొగమంచు కప్పుకుపోతున్నాయి. ఇది ప్రత్యేకంగా ఉత్తర భా భారతం మరియు ఈశాన్య భారతంలో ఎక్కువగా ప్రభావం కనపడుతుంది. అలాగే ఎక్కడెక్కడ మంచు పడుతుందో చూసుకున్నట్టయితే పర్వత ప్రాంతాల్లో అంటే హిమాలయ ప్రాంతాల్లో మంచు స్పష్టంగా కనిపిస్తుంది. దక్షిణ భారతంలో పరిస్థితి చూసుకున్నట్టయితే కొన్ని దక్షిణ రాష్ట్రాల్లో కూడా రాత్రి వేళలో భారీ వర్షం పడింది. అలాగే రాత్రి వర్షాల పరిస్థితి మరింత కఠినంగా చేరాయి చూసుకున్నట్టయితే. అలాగే ఐఎండి అలర్ట్ చేసింది ఏంటంటే వచ్చే మూడు రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండి అలర్ట్ జారీ చేసిందండి మీరు చూసుకున్నట్టయితే. అలాగే కాశ్మీర్ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా డిసెంబర్ పన్నెండు వరకు వాతావరణం పొడిగా ఉండి తర్వాత పదమూడవ తేదీ నుంచి మంచు మరియు వర్షం వచ్చే అవకాశం చెప్తున్నారు. ఉష్ణోగ్రతలు ఇప్పుడే సాధారణం కంటే చాలా తక్కువగా ఉన్నాయి మీరు చూసుకున్నట్టయితే. అలాగే దట్టమైన పొగమంచు హెచ్చరిక ఏ రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే ఐఎండి ప్రకారం హిమాచల్ ప్రదేశ్ డిసెంబర్ పదిన దట్టమైన పొగమంచు, అలాగే ఒడిశా డిసెంబర్ పది పదకొండున కనపడుతున్నాయి. అలాగే తూర్పు ఉత్తరప్రదేశ్లో చూసుకున్నట్టయితే డిసెంబర్న పది పదకొండు పన్నెండు పదమూడు తారీఖుల్లో కనిపిస్తుందండి. అలాగే అస్సాం అండ్ మణిపూర్లో చూసుకున్నట్టయితే డిసెంబర్ పది నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉదయం సమయంలో దట్టమైన పొగమంచు ఉండొచ్చని చెప్తున్నారు. పొగమంచు వల్ల రోడ్లపై కనపడకపోవడం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ట్రావెల్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూసుకున్నట్టయితే మనం మొత్తం ఇప్పుడు చూసుకున్నట్టయితే దక్షిణ భారతదేశంలో భారీ వర్షాలు, ఉత్తరంలో మంచు, అలాగే తూర్పు రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు, చాలా రాష్ట్రాల్లో I M E rain I M D heavy rain alert కూడా జారీ చేసిందని చూసుకున్నట్టయితే. అలాగే ఇవి ఈరోజు తాజా వాతావరణ అప్డేట్స్. మీ రాష్ట్రంలో వర్షం లేదా పొగమంచు పరిస్థితి ఎలా ఉందో కామెంట్లో చెప్పకుండా చెప్పండి. ఇంకా ఇలాంటి వాతావరణ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.